Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దామండి. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మైనర్ ఆర్కానా నుంచి కరెంట్ ఎనర్జీస్ తీసుకున్నాను, వీటిని క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? మీ పర్సన్ current energies: the Fool, the Star, the Devil, Justice, the Moon, the Sun. Moon energy మదర్ని చూపిస్తుంది, సన్ ఎనర్జీ ఫాదర్ని చూపిస్తుంది. సన్ ఎనర్జీ ఫ్యామిలీని చూపిస్తుంది, సొసైటీని చూపిస్తుంది, నేమ్ని, ఫేమ్ని, సొసైటీని, స్టేటస్ని చూపిస్తుంది. ఓకే, మూన్ ఎనర్జీ ఫెమినిన్ ఎనర్జీని చూపిస్తుంది, మదర్ ఎనర్జీని చూపిస్తుంది, ఎమోషనల్స్ చూపిస్తుంది. ఓకే, మీ పర్సన్ సీక్రెట్ ఎనర్జీని చూపిస్తుంది. ఓకే, మీనింగ్స్ చెప్తున్నా మీకు. అండ్ ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో moon energy feminine energy, okay, and sun energy masculine energy. Okay, and last one death. Hundred percent మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. ఓకే, మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఓకే, ఈ ఎనర్జీని క్లారిఫికేషన్ చేద్దాం. హర హర మహాదేవ, ప్లీజ్ గైడ్ చేయండి పాప. Clarification this energy, the Fool clarification, the Fool clarification, the Fool clarification. Okay, Ten of Swords clarification, Ten of Swords clarification, Ten of Swords clarification పాప. The Sun. ఇక్కడ మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీలో తను స్టక్ అయి ఉన్నారో, the hanged man పొజిషన్లో ఉన్నారో, ఆ సిచ్యువేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు స్టాండ్ తీసుకుని. అండ్ ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని చే బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఓకే, the star clarification పాప, the Star clarification, the Star clarification, one more, the Star clarification, ఎస్, ఒక సైకిల్ని మీ పర్సన్ ఎండ్ చేస్తారండి. ఆ సైకిల్ ఏంటి అంటే మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారో, the hanged man పొజిషన్లో ఉన్నారో, ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఎవరి వల్ల అయితే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో ఆ సైకిల్ని మీ పర్సన్ పూర్తిగా ఎండ్ చేస్తారు. అది డెవిలిష్ ఎనర్జీ అయి ఉండొచ్చు, టాక్సిక్ ఎనర్జీ అయి ఉండొచ్చు, కర్మబంధం అయి ఉండొచ్చు. ఆ సైకిల్ని పూర్తిగా మీ పర్సన్ ఎండ్ చేస్తారు. ఆ సైకిల్ నుంచి ఎమోషనల్లీ విత్డ్రావల్ అవుతారు. మిమ్మల్ని ఇక్కడ మీ ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీరు హోప్తో ఉండండి, మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోనికి వస్తారు. ఏ టాక్సిక్ రిలేషన్లో కానీ ఏ టాక్సిక్ డెవిల్ ఎనర్జీలో అయితే మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారో ఆ సైకిల్ పూర్తిగా ఎండ్ అవుతుంది. ఆ సైకిల్ నుంచి పూర్తిగా మీ పర్సన్ ఎమోషనల్లీ విత్డ్రావల్ అవుతారు. సో మీరు హోప్తో ఉండండి అని చెప్తున్నారు యూనివర్స్ మీకు. ఓకే, అండ్ the devil ఎనర్జీని క్లారిఫికేషన్ చేయండి పాప. జై Shivashakti. Clarification the devil, the devil clarification పాప. జై శివశక్తి. The devil clarification చూసారా? డెత్. The devil clarification పక్కా అండి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మీ పర్సన్ లైఫ్ నుంచి మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవటం లేదు. మిమ్మల్ని పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. తన లైఫ్ నుంచి మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవటం లేదు. ఏ డెవిల్ ఎనర్జీ అయితే తన లైఫ్లో ఉందో, ఏ టాక్సిక్ ఎనర్జీలో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, అక్కడి నుంచి తను బయటికి రాలేకపోతున్నారో ఆ టాక్సిక్ ఎనర్జీని, ఆ డెవిలిష్ ఎనర్జీని మీ పర్సన్ ఎండ్ చేస్తారు. ఇంకొకటి కూడా చెప్తాను, మీ పర్సనే టాక్సిక్ బిహేవియర్ ఉండి ఉండొచ్చు. మీ పర్సన్కి కొంచెం టాక్సిక్ బిహేవియర్, మిమ్మల్ని టార్చర్ చేయటము, మిమ్మల్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకోవటము, ఈగోతో యాటిట్యూడ్తో బిహేవ్ చేయటము, లెక్కలేనితనంగా ఉండటము, అండ్ మిమ్మల్ని వదిలిపెట్టి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళటము, ఇలా మీ పర్సన్లోనే ఈగో యాటిట్యూడ్ ఉండి ఉంటే మీ పర్సన్లో ఉన్న ఈగో కూడా ఎండ్ అయిపోతుంది. ఓకే, ఒకటి మీ పర్సన్లో ఉన్న ఈగో ఎండ్ అయిపోతుంది. ఎలా? మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల తన టాక్సిక్ బిహేవియర్, తన ఈగో అండ్ యాటిట్యూడ్ ఎండ్ అయిపోతుంది. ఓకే, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా. ఇంకొకటి ఏంటి అంటే మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో, ఏ డెవిలిష్ ఎనర్జీ దగ్గర, ఏ కర్మ బంధంలో అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ కర్మ బంధాన్ని ఎండ్ చేస్తారు. ఓకే, ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేస్తారు. జస్టిస్ క్లారిఫికేషన్ పాప, justice clarification, please give me clarification. Justice, justice clarification, give me clarification justice. Okay, చూడండి, డెవిల్ ఎనర్జీ పక్కనే the devil చూసారా? పక్కాగా కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు మీ పర్సన్. ఓకే, ఇక్కడ జస్టిస్ శనిదేవునిది అనమాట, కర్మను చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అర్థమవుతుంది కదా? జస్టిస్ శనిదేవుని కార్డు ఇది. సో కర్మను చూపిస్తుంది. డెఫినెట్గా కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు మీ పర్సన్. అది కూడా ఒక టాక్సిక్ కర్మబంధంలో తను స్టక్ అయి ఉన్నారు. డెఫినెట్గా మీ పర్సన్ ఆ టాక్సిక్ బంధంలో స్టక్ అయి ఉన్న మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ టాక్సిక్ రిలేషన్ని ఎండ్ చేస్తారు. ఎందుకంటే స్ట్రెంగ్త్లోకి ఎలా వస్తారు? తను ఎనర్జీ ఏమవుతుంది? ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా తను కరేజ్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు, తన ఎనర్జీ హీల్ అవుతుంది. ఎక్కడైతే కర్మబంధంలో తను స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధాన్ని కూడా తను పూర్తిగా ఎండ్ చేస్తారు. ఓకే, ఇగో ఉన్న మీ పర్సన్లో ఇగో ఉండి తనలో టాక్సిక్ బిహేవియర్ ఉన్నా అది కూడా ఎండ్ అవుతుంది. ఇంకొకటి, ఎక్కడైతే కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధం కూడా స్ట్రెంగ్త్లోకి వచ్చి ఎండ్ చేస్తారు. Okay, and the moon energy clarification పాప, the moon energy clarification, the moon energy clarification hundred percent అండి. The judgement కూడా కర్మబంధం కార్డే, కర్మ కార్డు ఇది కూడా. జగులు చేస్తున్నారు కర్మబంధంతో, మిమ్మల్ని జగ్లింగ్ చేస్తున్నారు. Two of pentacle clarification, two of pentacle clarification. Yes, తను హండ్రెడ్ పర్సెంట్ కర్మబంధం నుంచి రిలీజ్ అయిపోతారండి. తను జడ్జిమెంట్ ఏం తీసుకుంటారంటే తన లైఫ్లో మీతో ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలని జడ్జిమెంట్ తీసుకుంటారు. ఎవరితో అయితే మిమ్మల్ని జగులు చేస్తున్నారో ఆ జగ్లింగ్ నుంచి తను బయటకు వస్తారు. తన లైఫ్లో తన జడ్జిమెంట్ ఏంటి అంటే మీతో రీస్టార్ట్ చేయటం ఫ్యాషనేట్గా. Okay, sun clarification, sun clarification పాప, sun clarification, sun clarification, sun clarification. Yes, ఫ్యామిలీతో ఫైట్ చేస్తున్నారండి, ఫ్యామిలీతో ఫైట్ చేస్తున్నారు. సన్, ఫ్యామిలీ, ఫాదర్ చెప్పాను కదా, ఫ్యామిలీతో ఇక్కడ ఫైటింగ్ నడుస్తుంది. Five of wands clarification, five of wands clarification. Yes, మీకోసమే ఫైట్ చేస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఫైట్ చేస్తున్నారు, మీకోసమే అక్కడ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అక్కడ ఫైట్ చేస్తున్నారు. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకోసం, మీ రిలేషన్ కోసం మీ పర్సన్ స్టాండ్ తీసుకుంటున్నారు. అండ్ ఎక్కడైతే తను స్టక్ అయి ఉన్నారో, ఒకవేళ తన ఫ్యామిలీనే మీ రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదా, సో తన ఫ్యామిలీ దగ్గర తను స్టాండ్ తీసుకుని ఫైట్ చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు మీకోసం అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వటం కోసం. Okay, death clarification, death clarification పాప, give me clarification death.
The Emperor and the Emperor clarification పాప, the Emperor clarification, the Emperor clarification. Okay, ఇక్కడ డెత్, ఇక్కడ చూడండి, ఎవరైతే ఎంపరర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు తనని కంట్రోల్ చేస్తున్నారో, కండిషన్స్ పెడుతున్నారో, అక్కడి నుంచి మీ పర్సన్ వాక్అవే చేస్తారండి డెఫినెట్గా. ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేస్తారు. ఓకే, ఆ సిచ్యువేషన్ డెఫినెట్గా ఎండ్ చేస్తారు. తన లైఫ్లో ఏదైతే మీరు కాకుండా ఆప్షన్ ఉందో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి వాక్అవే చేయాలనుకుంటున్నారు. కాకపోతే అక్కడి నుంచి వాక్అవే చేయడానికి తనకి ఇంకా స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, కరేజ్ రావట్లేదు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా ఇక్కడ డెత్ ఎనర్జీ చూపిస్తుంది. ఇక్కడ టూ టైమ్స్ డెత్ వచ్చింది. పక్కాగా ఈ డెత్ ఎనర్జీ మీ పర్సన్లో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొస్తుంది. తన దానివల్ల తను పూర్తిగా స్ట్రెంగ్త్లోకి వస్తారు, కరేజ్లోకి వస్తారు. మీరు కాకుండా తన లైఫ్లో ఏదైతే ఆప్షన్ ఉందో అది ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, ఇంకా అదర్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ నాకు ఎక్కువ ఫ్యామిలీని చూపిస్తుంది. సో ఎవరైతే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారో, కండిషన్స్ పెడుతున్నారో, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారో, ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదో, ఆ సిచ్యువేషన్ నుంచి వాక్అవే చేయాలనుకుంటున్నారండి. అదే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. Okay, six of swords clarification పాప, six of swords clarification, six of swords clarification. Yes, past life కర్మ నుంచి తను వాక్అవే చేస్తారండి డెఫినెట్గా. తన లైఫ్లో పాస్ట్ లైఫ్ కర్మాని అనుభవిస్తున్నారు. తను పాస్ట్ లైఫ్ కర్మ నుంచి వాక్అవే చేస్తారు hundred percent. Okay, this is your person current energies.